Hi friends, welcome to Delta News. గడిచిన పదిహేను రోజులుగా కొల్లిపర గ్రామంలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయని, దీనిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలంటూ కొల్లిపర గ్రామస్తులు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావును కలిసి వినతి పత్రం అందజేశారు. అలాగే రాత్రి ఎనిమిది గంటలు దాటితే గంజాయి సేవించిన వారు, మద్యము సేవించిన వారు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, వీరి నుంచి కూడా రక్షణ కల్పించాలని సూచించారు. దీనిపై స్పందించిన ఎస్ఐ రాత్రి సమయాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశామని, కొత్త వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.